గంగానది దాటించిన వారిని గంగానది దాటించిన మనకు బహుమతులు ఇవ్వగలరు. రమ్ము పోదాం.
ఓ నాద ప్రాణేశ్వర,
మహానుభావులారా, మహానుభావులారా, మీరెవరో మీ రాజ్యం ఏమిటో మాకు
స్వామి మీకు ఇదే వందనములు.
మళ్ళీ ఎందుకు ముచ్చట?
తెలియజేయండి. నా నామమైన గుహుండోనన్ను అచ్చపోయే వారు వీరిని గంగానది దాటించేవారము. ఈమె నా భార్య సరళ.
ఏ గిడి ఎవరు ముచ్చట?
మీ దేశం ఏమిటో మాకు తెలియజేయండి.
ముందరికి వస్తాడు.
ఓ గృహుండా, నీవెవరని పలుకుతుంటివా? అయోధ్యాపురము మాది ఆక వంశజులము గృహ.
అయోధ్యాపురము మాది వంశములము.
అయోధ్యాపురము మాది ఆక వంశజులము గృహ.
అయోధ్యాపురము మాది వంశములము.
అయ్యన పిత్తాక్ష చేత నరుదించితిమి లఘు గృహ. అయోధ్యాపురము మాది ఆక వంశజులము గృహ.
అయోధ్యాపురము మాది ఆకవంశములము.
ఓ గృహుండా, మాది అయోధ్యపురంబు. ఏలే దశరథ మహారాజు గారి పెద్ద కుమారుడను. నా పేరు శ్రీరామచంద్రుడు అందరు. ఈమె నా భార్య సీతాదేవి, నా సహోదరుడు లక్ష్మణుడు.
రాఘవ రామచంద్ర.
రామ శ్రీరామ రఘురామ జయ రామ,
రామ శ్రీరామ రఘురామ జయ రామ.
రామ శ్రీరామ రఘురామ జయ రామ.
రామ శ్రీరామ రఘురామ జయ రామ.
ఏ మారక దొరియదాము ఏడుకతో దీవించు మమ్ము,
ఏ మారక దర్శనాము ఎట్లతో
ఏ మారక దొరియదాము ఏడుకతో దీవించు మమ్ము.
ఏ మారక దర్శనాము ఎట్లతో
రామ శ్రీరామ రఘురామ జయ రామ.
రామ శ్రీరామ రఘురామ జయ రామ.
రాఘవ రామచంద్ర, నీ దర్శనమునకు ధాన్యుడనైతిని. ఇదే మా వందనములు.
ఓహో గృహుండా, మంచివాడవు నిన్ను గాంచగమృతమాయ గృహ.
మంచివాడవు నీవు కాంచనములమాయవు.
మంచివాడవు నిన్ను గాంచగమృతమాయ గృహ.
మంచివాడవు నీవు కాంచనము మాయగుహ.
మంచిగా ఈ నదిని మమ్ము దాటించు మా గృహ.
మంచిగా ఈ నదిని మమ్ము దాటించుము మా గుహ.
మంచిగా ఈ నదిని మమ్ము దాటించు మా గృహ.
మంచిగా ఈ నదిని మమ్ము దాటించుము మా గుహ.
మంచి వాడవు నిన్ను కాంచగమృతమాయ గృహ.
మంచివాడవు నీవు కాంతగమృతమాయవువా.
ఓ గురుగుండ, మిమ్మల్ని చూసిన చాలా మంచి వారి వల్ల కాంచుతున్నారు. ఇప్పుడే ఈ నదిని మమ్మల్ని దాటించండి.
ప్రాణేశ్వరి, శ్రీరాముల వారిని మన నావలో ఎక్కించు.
నాదా ప్రాణేశ్వర, వలదు వలదు. నాదా ప్రాణేశ్వర, వలదు వలదు నాదా రాము, వలదు వలదు రాముల నా వలనే కించకు నాదా.
వలదు వలదు రాముల
వలదు వలదు రాముల నా వలనే కించకు నాదా.
వలదు వలదు రాముల
తెలియకుండా ఇట్టి పని తలపకూడదు నాదా.
తెలియకుండా ఎట్టి
వలదు వలదు రాముల నా వలనే కించకు నాదా.
వలదు వలదు
ఓ నాదా ప్రాణేశ్వర, ఆ రాముల వారి పాదధూళి దాకి రాతే నాతిగా మారానంట.
ప్రాణసఖి,
ఈ రాముల వారు మన నావలో అడుగు పెట్టినంత మాత్రాన మన నావ కూడా ఆడగా ఉంటే మనం ఏం చేసుకొని బ్రతుకం నాదా? ఆ రాముల వారిని మన నావలో ఎక్కించవలదు.
ప్రాణేశ్వరి, అవును నీవన్నది కాదనజాల ప్రాణసఖి,
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి,
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
కానీ నేనొక్కడి తెలిపెద వినుమాన ప్రాణసఖి,
కానీ నేనొక్కడి పెదవినుమాన ప్రాణసఖి.
కానీ నేనొక్కడి తెలిపెద వినుమాన ప్రాణసఖి,
కానీ నేనొక్కడి పెదవినుమాన ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
అవును నీవన్నది కాదనజాలను ప్రాణసఖి.
ప్రాణేశ్వరి, నువ్వు అన్నమాట నిజమే, నేను కూడా విని ఉన్నాను. కానీ ఒక మాట తెలిపేదా విను.
నాదా, ఏమో తెలుపు.
ఆ శ్రీరాముల వారిని మన ఇంటికి తీసుకుపోయి వారి పాదములకున్న ధూళి మొత్తం లేకుండా కడుగుదాం.
అలాగే
కడిగి నావలో ఎక్కించుదాం పదము.
నాదా ప్రాణేశ్వర, నాదా ప్రాణేశ్వర, సరే సరే నీవను మాటకు సంతోషము కలిగే నాదా.
సరే నీవను మాటకు సంతోషము
సరే సరే నీవను మాటకు సంతోషము కలిగే నాదా.
సరే నీవను మాటకు సంతోషము
విరువుగా ఈ రాముల మన ఇంటికి రమ్మను నాదా.
తిరుగై రాముల మన ఇంటికి రమ్మను నాదా.
నాదా ప్రాణేశ్వర, నువ్వు అన్నమాటకు సంతోషమే అవును. ఆ రాముల వారిని మన ఇంటికి తీసుకురమ్ము. అదేవిధంగా కాళ్ళు కడిగి పంపించగలం.
రాఘవ రామచంద్ర, రమ్ము మా ఇంటికి పోదాం.
పాట రమ్ము మా ఇంటికి
రమ్ము మా ఇంటికి, రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడ శ్రీరామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడుగా రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడు రామ.
రమ్ము మా ఇంటికి సీతమ్మ తోడుగా రామ.
రమ్ము సావిత్రి తోడ రామ.
రమ్ము సావిత్రి తోడ రామను చూడు రామ.
రాఘవ రామచంద్ర
రాఘవ రామచంద్ర, మీరు ముగ్గురు మా గృహముకు రమ్ము.
సుచరిత్రులను మీరు మెచ్చితి మీ భక్తి గృహ వచ్చేతును మధుర బాల ఈసుని గొనియాడుతును. ఆ ఈసుని గొనియాడుతును. ఓ గురువుండా, నువ్వు అనువిధంగానే నీ గృహంకు వచ్చేవారము. మీ భక్తి చాలా మెచ్చి ఉన్నవారము. పదండు.
రాఘవ రామచంద్ర రాము. రాఘవ రామచంద్ర, ఇదే మా ఆసనము, కూర్చును. ప్రాణేశ్వరి, శ్రీరాముల వారి పాదములు ధూళి లేకుండా బాగా కడుగుము.
అటో ఇటో నుండు, అటో ఇటో నుండి అన్నీ
నాదా ప్రాణేశ్వర,
నువ్వు నీళ్ళు పోయి
శ్రీ రాముల వారి పాదములు కడుగుదాము స్వామి.
అవ్వా, నీళ్ళు పోయే, నువ్వే నీళ్ళు పోయే బుద్ధి దా ఏది
కడుగు. శ్రీరాముల వారి పాదములు బాగా తుడిచి
జై
వారికి పలహారాలను పెట్టుము. నాదా
ఇట్లా పెట్టడం.
రామచంద్ర
ఓహో రాఘవ రామచంద్ర, ఈ రాత్రి మా గృహంలోనే
రాఘవ రామచంద్ర, ఈ రాత్రి మా గృహంలోనే శయనించు.
శయనించము తండ్రి.
అలాగే
అలాగే గురుండా, నువ్వు అను విధంగానే చేయించు వాడము.
శ్రీ రామచంద్ర మహారాజు.
జై.
దాటిస్తాను.
తమ్ముడా తెల్లవారెను త్వరగా మనము. సహోదర లక్ష్మణ, తమ్ముడా తెల్లవారెను త్వరగా మనము పంచవటి తీరమునకేగి పర్ణశాలందు కట్టుకొని కొన్ని నాళ్ళు ఉండి మనము తరువాత ఎచటికైన పోదాము త్వరగా మనము. గురుండా, తెల్లవారి వచ్చినది, ఇప్పుడే మమ్మల్ని ఈ నది దాటించుడు.
గురుడా, అలాగే కానీ
రాఘవ రామచంద్ర, అటనే దాటించేవాడు.
జై.
అయితే పట్టుకో. చూడు అట్లే నేను వెళ్తే పోతా.
రామయ్య తండ్రి ఓ రామయ్య
ఇటు పట్టుకో, అటు వెనక వెనక పోవే, ఇటు పట్టుకోలేదు, ఇటు పట్టుకో. అబ్బో అబ్బో
రామయ్య తండ్రి మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి,
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి,
మా సాములన్నీ తీరలే రామయ్య తండ్రి,
మా స్వామి వంట నీవే రామయ్య తండ్రి,
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా సాములన్నీ తీరలే రామయ్య తండ్రి,
మా స్వామి వంట నీవే రామయ్య తండ్రి.
ఓ రామయ్య తండ్రి, మా సాములన్నీ తీరలే రామయ్య తండ్రి.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
తాటకిని ఒక దెబ్బతో కూల్చిన వంట, ఆ తాటకిని ఒక దెబ్బతో కూల్చిన వంట, ఆ శివుని విల్లు ఒక దెబ్బతో విరిచిన వంట,
తాటకిని ఒక దెబ్బత విరిచినవంట, తాటకిని ఒక దెబ్బత విరిచినవంట,
ఆ తాటకిని ఒక వేటుతో కూల్చిన వంట, శివుని విల్లు ఒక దెబ్బతో విరిచిన వంట.
తాటకిని ఒక దెబ్బత విరిచినవంట, శివుని విల్లు ఒక దెబ్బత విరిచినవంట.
పరశురామునంతటోని పారదోలిన వంట,
పరశురామునంతలోని పారదోలినవంట,
పరశురామునంతటోని పారదోలిన వంట.
పరశురామునంతలోని పారదోలినవంట.
రామయ్య తండ్రి ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి, మా స్వామి వంటి నీవులే రామయ్య తండ్రి. కాలి ధూళి సోకిరాయి ఆడది అయ్యేనంట,
సోకిరాయి ఆడది అయినదంట,
కాలు నావలో పెడితే ఏమవుతాదో దంట, దయచూసి ఓసారి కాళ్ళు గడగనివ్వమంట.
దయచేసి ఓసారి
రామయ్య తండ్రి, ఓ రామయ్య తండ్రి, మా నోములన్నీ పండినాయి రామయ్య తండ్రి.
అటే ఉండే, అటే ఉండే
రామయ్య తండ్రి
పడవ ఆగిపోయింది.
రామయ్య తండ్రి.
ఆహా ప్రాణేశ్వరి,
ఏ గిటు, అరే గిటు గిట్టునే
వచ్చిన వారిని
ఆహా ప్రాణేశ్వరి,
ఆ నాదా.
నదిలో పడవ ఆగి ఉన్నది. దీనికి కారణం ఏమిటో తెలియదు. రాఘవ రామచంద్ర, మీ దగ్గర ఏమైనా ఆభరణములు ఉన్నాయా?
ఓహో గృహుండా, నా వద్ద ఏమీ లేవు.
ప్రాణేశ్వరి, శ్రీరాముల వారి దగ్గర ఎలాంటి ఆభరణములు లేవట. సీతాదేవి దగ్గర ఏమైనా ఉన్నాయా తెలుసుకోండి.
ఓ తల్లి సీతమ్మ తల్లి, నీ దగ్గర ఏమైనా ఆభరణాలు ఉన్నాయో తెలపండి స్వామి. ఈ నదిలో నావ ఆగినది.
సీతనే సీతదాన్ని
నాదా ప్రాణేశ్వర, సీతాదేవి దగ్గర మణిరత్నము గలదట. కాబట్టి గంగా నదికి స్తోత్రం చేసి ఇప్పుడే వీళ్ళపైన జలకములు తల్లి తీసుకుపోము నాదా.
ఐలో ఐలేస అంతగదాన పడవ
ఉయ్యాలూగింది సయాటలాడింది, ఉయ్యాలూగింది సయాటలాడింది, ఐలో ఐలేసా, ఐలో
పడవ
ఐలో ఐలేసా, సకదాన పడవ ఐలో ఐలేసా,
ఐలేసా
ఐలేసా, ఐలేసా,
ఐలేసా
తొయ్యల పడవ ఇది తొట్టి పడవ,
తొయ్యి తొయ్యల పడవ
తొయ్యల పడవ ఇది తొట్టి పడవ. ఐలో ఐలేసా, ఐలో ఐలేసా, సకదాన పడవ.
రామచంద్ర ప్రభు ఒడ్డుకొచ్చిన దిగండి
రాఘవ రామచంద్ర ప్రభు ఇప్పుడే ఒడ్డుకొచ్చి ఉన్నాము.
సరే గృహుండా.
దిగండి.
వెళ్ళు.
మాకు ఏదన్నా చల్లటి నీళ్ళు పెట్టినాను.
రాఘవ రామచంద్ర, మాకేదైనా చల్లటి దీవత పెట్టుము.
సరే ఓహో గృహుండా, చల్లగా వర్ధిల్లము.
అవు ఇగో చల్లగా పడుతుంది. మళ్ళీ కాపురం చేసి ఇంకో ముగ్గురు అనుది అరడజన అవుతారు.
ఎలా గిట్టారు కాలి మీద.
మనం ఈ గంగానదిలో స్నానం చేసి మనం వెడలిపోదాం.
ఏ. ఏ.